హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇదేంటి కోడిగుడ్డు పులుసు అన్నారు, కోడిగుడ్డు అట్లు ఉన్నాయి అనుకుంటున్నారా? కోడిగుడ్డు అట్టుతోనే పులుసు చేసి చూపిస్తానండి, చూడండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి, ముందుగా ఒక పావు కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టేసి కొద్దిగా ఆయిల్ అనేది వేద్దాం. వేసేసి దీంట్లో కోడిగుడ్డు అనేది హాఫ్ బాయిల్ వేసినట్టు ఎగ్ అయితే ఇలా దోశల్లో వేసేద్దాం. దీని మీద కొంచెం కారం అనేది వేసేసి అటు ఇటు బాగా ఎర్ర కాల్చి ఇలా అనేది కాల్చుకోవాలి దోశలు. ఈ కర్రీ అయితే ఒకసారి ఇంట్లో మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ రొటీన్గా మనం ఎగ్స్ ఉడకబెట్టి పులుసు అయితే చేస్తాం, అలా కాకుండా ఇలా అట్టు అనేది వేసి కూరలో వేసి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలుపండి. ఓకే, ఇటైతే ఆమ్లెట్లు వేసుకుంటున్నాం. ఒక సైడు మనం బాండీ పెట్టేసి కొద్దిగా ఆయిల్ అని వేసేసి ఆయిల్ వీటెక్కినాక పోపు దినుసులు వేసుకున్నాం. దాంట్లోనే ముందుగా మనం కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకున్నాం. తర్వాత ఇది వేగినాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఇవి కూడా కొద్దిగా ఒక 2 మినిట్స్ అనేది వేయించుకుందాం. 2 మినిట్స్ వేగినాక కొద్దిగా దీంట్లో కళ్ళుప్పు అనేది వేసుకోవాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఆప్షన్. నేనైతే కళ్ళుప్పు వేసుకున్నాను, ఎందుకంటే పులుసులో కరిగిపోతుంది, ఏమీ కాదు. ఇలా అయితే ఇవి కూడా వేయించుకుందాం. ఇది 2 మినిట్స్ వేగాక కొద్దిగా పసుపు వేసుకుందాం. ఈ పసుపు కూడా వేసినాక ఒక 5 మినిట్స్ అయితే వేయించేసుకుందాం. ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుందాం. ఇంతలోకి ఇది కూడా నానిపోతుంది, పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం ఆమ్లెట్లు ఒక 2 వేసుకున్నాం, తర్వాత ఇంకోటి అనేది వేసుకుందాం. మొత్తం 4 ఆమ్లెట్లు వేసుకున్నాను నేను. ఇదిగోండి, 4 ఆమ్లెట్లు హాఫ్ బాయిల్ ఆమ్లెట్ లాగా వేసుకున్నాను. తర్వాత చూద్దాం, ఉల్లిపాయలు అనేది ఇదిగో ఇలా మగ్గిపోయాయి చూడండి. ఇలా గోల్డ్ కలర్లోకి లైట్గా వస్తే చాలు. ఉల్లిపాయ ఒక 75% మగ్గిపోయింది. ఇందులో మనం తగినంత కారం వేసుకుందాం. కారం కూడా వేసుకుని ఒకసారి అనేది మిక్స్ చేసుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అనేది దీన్ని కారం వాసన పోయేటట్లుగా ఉడకనిచ్చుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే నూనె కొంచెం పైకి తేలినాక మనం ముందుగా చింతపండు నానబెట్టిన ఉంది కదా చూడండి ఫ్రెండ్స్, అది పులుసు తీసుకుని దీంట్లో అనేది పోసేసుకుందాం. పోసుకున్నాక మనకు సరిపడా వాటర్ పోసుకుని దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇలా తిప్పేసుకుని పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికినాక ఇదిగోండి, ఇలా ఉడుకుతూ ఉండంగా వేడి వేడి అందులో ఆమ్లెట్లు అనేది వేసేసుకుందాం.
ముందే వేయకండి. కూర దించుతాం ఒక 10 నిమిషాల ముందు అన్నాక ఆమ్లెట్లు ఇలా వేసుకోవాలి. ముందే వేసుకుంటే గరిటతో మనం తిప్పుతూ ఉంటాం కదా, బాగా మిక్స్ అయిపోయి పాడైపోయి విరిగిపోతాయి. ఇదిగోండి, మనం ఒక 10 నిమిషాలకి దింపుతాం అనగా ఆమ్లెట్లు అనేది ఇలా వేసుకుని ఒక 2 మినిట్స్ అటు ఒక 2 మినిట్స్ ఇలా తిప్పుకుని ఉంచుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక 5 నిమిషాలు అనేది ఇలా ఎగ్స్ కూడా అట్టు కూడా ఎగ్స్ అట్టు కూడా వేసి ఉడకనిద్దాం. కొత్తిమీర వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకుని ఇంకా గరిటతో తిప్పకుండా ఇలా అనేది చేత్తో అటు ఇటుగా తిప్పుకుందాం. ఇంకా గరిటె పెట్టకుండా ఒకసారి అటు ఇటు తిప్పేసుకుందాం. ఎంతో ఈజీ అయిన కర్రీ, టేస్టీ, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎగ్ ఆమ్లెట్ పుల్స్ చాలా టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.